హాయ్ మా, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొంతమంది అడిగారు ఎలా ఉంది మేడం హెల్త్ అని. బాగా రికవర్ అయ్యాను మా. వెయిట్ కూడా ఒక 1.5 kg పెరిగాను చాలా కష్టం మీద తిని తిని. సో నా ఫేస్ చూస్తేనే అర్థమవుతూ ఉంది మీకు కొంచెం గ్లో వచ్చింది, కొంచెం బుగ్గలు కనిపిస్తూ ఉన్నాయి కదా. అంతకుముందు ఉన్నంత సిక్నెస్ లేదు నాకు. కాకపోతే ఇంకా కొంచెం ఒక 2-3 kgs wait పెరగాలి, ట్రై చేస్తున్నాను. సో అడిగినందుకు చాలా thanks మా. చాలా కన్సర్న్ చూపిస్తారు నా మీద, నేనంటే చాలా అభిమానంగా ఉంటారు. ఏం చేసినా మీ రుణం తీర్చుకోలేను అనుకుంటాను. ఎందుకు అంటే ఈ ఛానల్ని ఇంత చక్కగా ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంతమంది అభిమానం చూపిస్తున్నందుకు. నన్ను చూడ్డానికి వస్తూ ఉంటారు మా, మేడం మీ వీడియోస్ చూసాము, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాము అనేసి. అది నాకు నిజంగా చాలా ఇదిగా ఉంటుందన్నమాట. అంటే గొప్పగా ఫీల్ అవుతానని కాదు, ఎంత అభిమానం ఉంటే వెతుక్కుంటూ వస్తారు కదా నా దగ్గరికి, ఎక్కడెక్కడి నుంచో, కేవలం నన్ను చూడ్డానికి అన్నమాట. Thank you so much మా మీ అందరికీ. ఇకపోతే లాస్ట్ టైం నేను ఒక వీడియో చేశాను కదా, అమ్మా నాన్నలతో ఎందుకు ఇలా ఉంటారు అని చెప్పేసి అని. దానికి కొంతమంది క్వశ్చన్స్ అంటే కామెంట్స్ పెట్టున్నారు. నిజంగా చాలా టచింగ్గా ఉన్నాయమ్మా, అవి కూడా మనం మాట్లాడుకోవాలి. అంటే మీరు అనొచ్చు, మేడం మాట్లాడుకొని ఏం చేస్తాము అనేసి అని. దాంట్లోనే కూడా ఒకళ్ళు కామెంట్ పెట్టున్నారు, మేడం మీది చూసిన తర్వాత నేను చాలా చాలా బాధపడ్డాను, మా అమ్మని చాలా హర్ట్ చేసేదాన్ని, మీ వీడియోస్ చూసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు మా అమ్మ అంత హర్ట్ అవుతుంది అని చెప్పేసి, thank you madam అని చెప్పున్నారు. సో ఒకళ్ళు మారితే కూడా మంచిదే కదమ్మా. సో ఒకళ్ళు ఏం చెప్పారు అంటే, కంటేనే అమ్మా నాన్నలా ఎంత విచిత్రంగా ఉన్నారు ఈ రోజుల్లో, అసలు బిడ్డల్ని చంపేసేవాళ్ళు లేరా అమ్మలు నాన్నలు. సో దీని గురించి మనం ఏం మాట్లాడుకోవాలి, కలికాలం కదా అనేసి. నిజమేమ్మా, బిడ్డల్ని చంపేసేవాళ్ళు ఇప్పుడే కాదు, పురాణ కాలాల నుంచి ఉన్నారు. కానీ పర్సంటేజ్ ఎక్కువైపోతూ ఉంది, అది బాధ. మీరు అన్నట్టు ఏంటి అంటే ఆడవాళ్ళు కూడా మారిపోతున్నారు. నేను కూడా ఒక్కొక్కసారి అయితే ఈ మధ్య ఒకటి విని, అంటే కన్న కూతుర్నే చంపేసింది ఏదో లవ్ అఫేర్ ఉండి అని విని నాకు ఆ రోజు సరిగ్గా నిద్ర కూడా పట్టలేదన్నమాట. అసలు ఎలా అయిపోతున్నారు ఆడవాళ్ళు అని చెప్పేసి. మగవాళ్ళు ఉంటారు ఏదో డ్రింక్ చేసి పిల్లల్ని నేలకేసి కొట్టారు చనిపోయారు అనేసి వినేవాళ్ళము. సరే ఆ డ్రింక్ చేసినప్పుడు తెలీదు ఏం తెలీదు చేశారు అనుకుందాం. ఆడవాళ్ళు ఎలా చేస్తున్నారు మా?
ఆడవాళ్ళంటేనే అసలు మనకు ఎలా ఉంటుంది అంటే కరుణ అంటాము, జాలి అంటాము, దయ అంటాము, ప్రేమ, ఆప్యాయత అంటాము. వేరే వాళ్ళ మీద, వేరే బిడ్డల్ని చూస్తేనే మనకు అనిపిస్తుంది. ఆ ఫెమినైన్ హార్మోన్ అలా మనల్ని చేస్తుంది. చిన్న పసిబిడ్డల్ని చూస్తే మనకేంటి అంటే ఎత్తుకోవాలనిపిస్తుంది, దగ్గరికి తీసుకోవాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. కన్న బిడ్డల్ని ఎలా చేస్తున్నారు నాకు కూడా అర్థం కాదు. ఎటువైపు వెళ్తున్నామో కూడా అర్థం కావడం లేదు. అంటే ఇప్పటికి కూడా మాతృప్రేమ చాలా గొప్పది. 99% బిడ్డల్ని చాలా బాగా చూసేవాళ్ళు ఉన్నారనే అనుకుంటూ ఉన్నాను నేను. ఎందుకంటే పోదు. కానీ ఇప్పటి జనరేషన్, ముఖ్యంగా 2000 తర్వాత పుట్టిన వాళ్ళల్లో ఫిమేల్ హార్మోన్ తగ్గిపోతూ ఉందా, మీకు అది తెలుసు అనుకుంటాను నేను. అంటే మనకి ఏదైతే మనకు న్యాచురల్గా మనకి జాలి, ప్రేమ, కరుణ, దయ, ఆప్యాయత ఇవి ఇచ్చే హార్మోన్స్ మనకు తగ్గిపోతున్నాయి ఆడవాళ్ళకి. మేల్ క్యారెక్టరిస్టిక్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇది అంతకుముందు కూడా మాట్లాడాను నేను. అంటే కాంపిటీషన్ వరల్డ్, మనం కూడా చాలా బాగా చదువుతున్నాము, చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నాము, ఒక పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నాము, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ ఉన్నాము. కానీ మానవత్వం ఎక్కడికి పోతూ ఉంది? సో కుటుంబ జీవితాన్ని నాశనం చేస్తున్నాము, చేసుకుంటున్నాము. ఇంట్లో అమ్మా నాన్నలు చెప్తే కూడా ఇష్టపడరు, మా ఇష్టం అంటారు, ఎందుకంటే సంపాదిస్తున్నారు కాబట్టి. సో దానివలన ఏంటి అంటే సంపాదనలో పడిపోయి లైఫ్నంతా మిస్ అయిపోతున్నారు, జీవితాన్ని జీవించటం లేదు, ఏదో బ్రతికేస్తూ ఉన్నారు, డబ్బుల కోసం పరిగెడుతూ ఉన్నారు. ఒకప్పుడు స్కూల్కి వెళ్ళి వస్తే అమ్మలు ఇంట్లో కనిపిస్తే పిల్లలు స్కూల్లో ఉండే స్ట్రెస్ అంతా మర్చిపోయేవాళ్ళు. అమ్మతో కబుర్లు చెప్తూ అసలు అంతా మర్చిపోయేసి హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది పిల్లలకు మనం ఆ అవకాశం ఇస్తున్నామా? ఇవ్వడం లేదు. ఎందుకంటే కాంపిటీషన్ వరల్డ్. దీనికి నేను అమ్మాయిలు తప్పు పట్టడం లేదు, ఇంట్లో ఉండి మీరు బిడ్డల్నే చూసుకోండి అని కూడా చెప్పడం లేదు. కానీ ఆ ప్రేమ ఆప్యాయతను ఇవ్వడంలో మనం మర్చిపోతున్నామా, తగ్గించేస్తున్నామా? ఇది 2000 తర్వాత కాదమ్మా, మా ఏజ్ నుంచే జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు. అంటే 60స్లో పుట్టిన వాళ్ళు, 60స్లో 70స్లో పుట్టిన వాళ్ళు కూడా ఓకే, 80s నుంచి స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది. ఇంకా 2000 తర్వాత నుంచి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. సో కాలక్రమేణా వాళ్ళకి ఆప్యాయతలు తగ్గిలా అయిపోతూ ఉన్నారా? అంతే కదా. ఒక అమ్మ ఇంట్లో ఉండి మంచి చెడ్డలు నేర్పిస్తూ ప్రేమగా ఉంది అంటే ఆ ప్రేమను వాళ్ళు నేర్చుకుంటారు. మిగతా మనుషులతో ప్రేమగా ఉండడం అలవాటు అవుతుంది. కానీ ఎప్పుడైతే అమ్మ విసుక్కుంటూ కసురుకుంటూ ఆఫీస్ నుంచి వచ్చి పిల్లలు ఏది అడిగినా కానీ ఏ తర్వాత చూద్దాంలే అని విసుక్కుంటూ ఉంటారు, అది ఇష్టంగా కాకుండా ఏదో తప్పని బాధ్యతలాగా చేస్తూ ఉంటారు. పిల్లలకు కూడా అది అలవాటు అయిపోతుంది. ఒక నిర్లిప్తత చెప్పాలి అంటే అమ్మంటే నా కోసం ఏమన్నా చేస్తుంది అనే అభిప్రాయం పిల్లల్లో తగ్గిపోతూ ఉంది.
మేబీ 2000 నుంచి కూడా పిల్లలు తగ్గిపోయిందేమో నాకు తెలీదు. అందుకని అలా తయారైపోతున్నారేమో. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమైపోతుందమ్మా, డబ్బుల సంపాదన ఒక్కటే ముఖ్యమైపోతుందా? మన సంతోషం ఎక్కడుంది? డబ్బుల్లో ఉందంటారా? నిజమే, కంఫర్ట్స్ ఇవ్వాలి పిల్లలకు, మనం కూడా కంఫర్టబుల్గా ఉండాలి. కానీ ఎంతవరకు? మన పిల్లల బాధ్యతను కూడా మర్చిపోయి, నేను బాధ్యత అనమ్మా, పిల్లలు పుట్టిన తర్వాత అదొక సంతోషం, మనం యాక్సెప్ట్ చెయ్యాలి. వాళ్ళు లేకపోతే మన జీవితం లేదు అనేటట్టు ఉంటుంది. అది బాధ్యత అనే పదం సరిపోదు దానికి. మరి ఏమనాలో నాకు ఇప్పుడైతే ఆ వర్డ్ నాకు రావడం లేదు. కాబట్టి మనం పిల్లలకిస్తే వాళ్ళు తిరిగి వాళ్ళ పిల్లలకి ఇస్తారమ్మా. ఇంత క్రూయల్గా ఉండేది ఎక్కడి నుంచి వస్తుంది అమ్మాయిలకి? నాకు అర్థం కావడం లేదు అస్సలు. మీరు చెప్పండి మా, నాకంటే నాకు నిజంగా బాధేస్తూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనము అని చెప్పేసి అని. ఒకప్పుడు యుఎస్లో వాళ్ళు ఇలా చంపేవాళ్ళు అని నేను ఆదివారం స్పెషల్ మ్యాగజైన్లో చదివినప్పుడు అబ్బా అనుకున్నాను. అంటే మన వాళ్ళు లేరనుకున్నాను నేను. మేబీ ఉండుంటారేమో, ఆ ఎక్స్పోజర్ లేదు మనకి. ఒక కన్న బిడ్డని చంపాలి అంటే ఎంత క్రూరత్వం ఉంటే చేస్తారు చెప్పండి. చాలా తప్పుమ్మా. సో మన బిడ్డల్ని చాలా ప్రేమిద్దాము, చాలా ఆప్యాయంగా చూసుకుందాము. మనకు ఎంత రెస్పాన్సిబిలిటీస్ ఉన్నానో బిడ్డల దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళ మీద అటెన్షన్ చూపించాలి కదా. అది పరంపరలాగా కొనసాగాలి కదా. వాళ్ళు వాళ్ళ బిడ్డలకి ఇవ్వాలి, వాళ్ళు వాళ్ళ బిడ్డలకి ఇవ్వాలి. ఆప్యాయత ప్రేమ మర్చిపోతే మనుషులు ఎక్కడికి వెళ్ళిపోతారమ్మా? మనమే ఇలా ఉంటే ఇంకా మగవాళ్ళ సంగతి ఊహించండి. మనం ప్రేమగా ఉంటేనే వాళ్ళు అంతంత మాత్రం ఉంటారు. మనం ఆ ప్రేమనే మర్చిపోతే వాళ్ళకేం నేర్పిస్తామా? సో ఇది నాకు అనిపిస్తుంది. అంటే టాపిక్ డైవర్ట్ ఏం అవ్వలేదు నేను. ఇది చెప్పాలనుకునే ఈ అమ్మాయి రాసిన కామెంట్ చదివాను మీకు. కాబట్టి మనం ప్రేమను ఎంత ఇస్తే పిల్లలు మనకు తిరిగి ఇస్తారు, అది నిజమే. కానీ చెప్పాను కదా, మనం ప్రేమని వస్తువుల రూపంలో ఇస్తూ ఉన్నాము. లేదు, ఒక ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవడం, ఒక ముద్దు పెట్టుకోవడం, నువ్వంటే నాకు ఇష్టము, నీకోసం ఏమైనా చేస్తాను అనడం చిన్నప్పటి నుంచి. ప్లస్ మన కష్టాన్ని మనం పడే కష్టం కూడా వాళ్ళకి తెలిసేటట్టు చెయ్యాలి. నేను ఇది కూడా చెప్తాను. ఇలా ఉండి సక్రమంగా పెంచితేనే వాళ్ళు తయారవుతారు అనుకుంటాను. కానీ ఇక్కడ ఏంటి అంటే జీన్స్లో వస్తుంది కొంతమందికి క్రూయల్టీ. దాన్ని మనం ఏం చేయలేమా, ఏం చేయలేము. కొంతమంది జెనెటిక్గా అలా పుడతారు. కానీ వాళ్ళను కూడా మార్చచ్చు ప్రేమతో, చాలా టైం పడుతుంది. మీరేమనుకుంటున్నారమ్మా, మనం ఎటు వెళ్ళిపోతున్నాము? మగవాళ్ళ సంగతి వదిలేస్తే ఆడవాళ్ళ మనం ప్రేమను చాలా పంచాలి కదా, చాలా అభిమానం చూపించాలి కదా. పక్కన వాళ్ళతో బాగుండాలి, మన బంధువులతో బాగుండాలి, మనుషులతో సంబంధాలు బాగుండాలి కదా.
ఎవరెలా ఉన్నా కనీసం పిల్లలతో బాగుండాలి కదా, చాలా బాగుండాలి కదా. మన ఫ్యూచర్ వాళ్ళే అంటాను నేను. మీరేం చెప్తారు చెప్పండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.